దేవుని పరిశుధనామనుకు మహిమ కలిగి ఉందా క్రీస్తు నందు వీళ్ళరా బాగున్నారా దేవుని కృపలో మనము క్షేమం కలిగి ఉన్నాం సంతోషం కలిగి ఉన్నాం దేవుణ్ణి రీతిగా వెంబడించడానికి దేవుడు అనిపించిన గొప్ప భాగ్యమైనది ఇది నాకు దేవుని యొక్క వాగ్దానాన్ని మీ కొరకు తీసుకొని వచ్చిందా చూడండి ఎపిసీన్కి రాసిన పైతరక మొదటి అధ్యాయం మూడో వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్థుతింపబడును గాక ఆయన క్రీస్తు నందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అద్భుతమైన దేవుని యేసుక్రీస్తుని కలిగి ఉండటం ఇది ఒక మత సంబంధమైన మార్గంగా ఒక మత సంబంధమైన ప్రచారం కాదు యేసుక్రీస్తునందు ప్రలోభ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు హక్కుదారులుగా మన ప్రతి ఆశీర్వాదము యేసుక్రీస్తులో ఉంటుండగా మనం అనుభవిస్తూ దేవుణ్ణి వెంబడించవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క చిత్తము దేవుని యొక్క ఇష్టము అయ్యింది దేవుణ్ణి కలిగి ఉన్నవా దేవునితో కలిసి ప్రయాణం చేసుకున్నవా దేవుని సన్నిధిలో ఉన్నవా దేవుడంటే ఇష్టపడుచున్నవా నీవు వారసుడు వారసురా తప్పకుండా దేవుడు అద్భుతం చేస్తారు ఎంత అద్భుతమైన మాట ఆయన క్రీస్తు యేసునందు ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించింది ప్రతి ఆశీర్వాదము యేసుక్రీస్తు నందు ప్రతి ఆశీర్వాదము ఏమిడి ఉన్నారు ఆయన సర్వ సంపదలకు కానీ అయినా తప్పకుండా సహాయం చేస్తారు నీ ప్రతి అవసరము తీరుస్తారు నీ ప్రతి అక్కర తీరుస్తారు నీ ప్రతి బలహీనతను వినిపిస్తారు యేసుక్రీస్తు నందు యొక్క మాటలు స్థిరపరచబడి ఆశీర్వాదకరంగా ఇది నాన్న మీ జీవితంలో జరుగునగా ఆమె చిన్న ప్రార్థన చేసుకున్నామా కనికరమగల గల ఉన్నతమైన తండ్రి స్తోత్రాలు శ్రోత్రాల్లో అవును నాయన పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తు మాకు అనుగ్రహించిన దేవుడు నమ్మదగిన దేవుడు మా ప్రభావ ప్రియులు ఈ మాటలు తండ్రి వింటూ ఉన్నారో నాయన మిమ్మల్ని బతుకొని జీవించట్లో మీ అడుగు జాడలు సహాయం చేయండి ఏమైనా కార్యం జరిగింది సార్ ఏదైనా పనులు ప్రయాణాలు ప్రయత్నాలు చూడండి ఎవరి బిడలు సహాయం చేయండి చిన్న బిడలు సహాయం చేయండి ఆయన మీ ప్రజలని మీరే చేపట్టుకుని నడిపించి మేము పొందమని నగరేడంసయ గొప్పనామాలు అడిగిపోయి కొంచెం నామే మన తండ్రి దేవుని ప్రేమ ప్రతి కూడా నేక్రిస్తూ ప్రవరి కృప పరిశుద్ధాత్మ సన్నిధి సహవా చిరు కూడా మనకందరూ దేశం సకల పరిశుద్ధులు సదాకాలం తోడైన నడిపించిన కాంత ఆమె దశ